మూతి కొట్టుకుని వచ్చింది. ఇలాంటి గుహల్లోకి మీరు రాలేరు కాబట్టి
రాలేరు కాబట్టి.
ఇది చూడండి, గబ్బిలం గస వస్తూ ఉంది, తొండలు పడుతూ ఉన్నాయి. చూడండి, చిన్న రంధ్రం లాగా అయితే ఉంది ఉన్నాయి. అలాగే ఈ గుహ వచ్చేసి అడవి మధ్యలో ఉంది. ఒకవేళ ఎవరన్నా వచ్చి మనం ఏం చేసినా కానీ మనం గట్టి కేకలేసి తప్పించుకొని చూసినా కానీ మనం తప్పించుకోలేము. చిన్నపిల్లలు ఉద్యోగాన్ని దొరకకుండా పోవాల్సిన వచ్చింది. గుహలో నుంచి చూడండి, ఇంతసేపటికి కానీ మేము ఇప్పుడు నిల్చున్నా ఈ పురుగులు బా భయంకరంగా ఉంది బా గుహ. ఇది ఇది దాటిపోయిన తర్వాత మనకు ఆ విశాలమైన ప్రదేశము అవన్నీ కనిపిస్తాయి. ఈ నేను మెయిన్ భయపడడానికి కారణం ఏంటంటే ఇప్పుడు ఎంత దూరం వచ్చినా అందరం బయటికి వెళ్ళాలి, లేకపోతే కన్నా అంత ఎట్లుందో రైలు సొరంగం ఉంటుంది కదా, ఆ టైప్ అయితే మనకు చక్కగా అట్లా వెళ్ళిపోయింది. కరెక్ట్గా పైన ఒక బుగ్గలాగైతే ఏర్పడింది, దాని కిందే తవ్వినారు. మోకాలు వస్తున్నాయి. అబ్బా, ఇదంతా దిగుతా వెళ్ళాలి.
வாழாயன் வாழ்வை வாழவே
Hi friends, welcome to Saaho Rudra adventure, another adventure blog. ఈ రోజు వచ్చేసి వీడియో నల్లమల్ల అడవుల్లో ఉన్నటువంటి ఒక అద్భుతమైన వజ్రాల గవిని అయితే షూట్ చేయడం జరిగింది. మనకు చెప్పిన దాని ప్రకారం, ఇక్కడ ఉన్న సమాచారం ప్రకారము ఈ గుహ వచ్చేసి పూర్వం ఒక గవిలాగా తవ్వుకుంటా లోపలికి వెళ్ళేసి ఒక కొండని తవ్వితే అందులో ఆ కొండ లోపల వజ్రాలు దొరికినాయని చెప్పేసి చెప్పినారు. సో మనం అలాంటి గుహ ఈరోజు ఎక్స్ప్లోర్ చేయబోతున్నాము. గుహలోకి వెళ్ళినంతసేపు ఒక సొరంగం లాగా చిన్న రంధ్రం నుంచి వెళ్తా ఉన్నాం. అసలు నిల్చోనికి ఎక్కడైనా మాకు ప్లేస్ లేదు. అసలు లోపలికి వెళ్ళి నడుములన్నీ నొచ్చినాయి, నొప్పులు లేచినాయి మాకైతే. సో అలాంటి వీడియో అయితే మీరు చూడబోతున్నారు. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ షేర్ చూడండి. ఈ కొండ చీలికలోంచి అయితే మనం ఇప్పుడు లోపలికి వెళ్తూ ఉన్నాము. ఏ గుహలోకి పోయినా కానీ మనకి గబ్బిలాల పోడైతే తప్పదు. ఇక్కడ చూసినట్లయితే పైన చూపినా, అయ్యో బాజులు కరెక్ట్గా నా పైన చూసినట్లయితే కనుక మీకు ఆవు పొదుగులు షేప్లో ఏర్పడుతుంది. అలాగే ఇంకా కొంచెం ముందుకు వస్తే కనుక ఆ పొదుగులు చివర కట్ చేసినట్లయితే మనకు కోసుకొని పోయినట్లయితే కనిపిస్తూ ఉంది. ఆ పైన చూసుకున్నట్లయితే చూడండి, మొత్తం రెండు కొండలు భూమిలో ఏర్పడిన పగుళ్ళకి చీలినట్టయితే మనకు కనిపిస్తూ ఉంది. మొత్తం స్ట్రక్చర్ అంతా అట్లే ఉంది. ఇక్కడికి వెళ్దాం. మనకు ఇటు ఒక వే ఉంది, ఇటు ఒక వే ఉంది. ఒకసారి సైడ్ వెళ్ళేసి లోపలికి వెళ్దాం. ఇంకా అవన్నీ ఈ దారి గుండా వెళ్తే కనుక మనకు కనిపిస్తాయి. ఓ అబ్బో, నా ఈ గుడ్డ ఏం పాము గుడ్డ ఏం గుడ్డ ఏంట్రా,
ఇది దీని
పావురాలే కదా. స్టార్టింగ్ స్టార్టింగ్లోనే మనకు గుడ్డు. నేను అయితే ఫస్ట్ టైం చూస్తున్నా అబ్బా, ఈ గుహలో గబ్బిలాలతో పాటు పావురాలు కూడా ఉన్నాయి. చాలా జాగ్రత్తగా పోవాలి, చాలా ఇరుగ్గా ఉంది ప్లేస్ ఇది. గబ్బిలాలు చూడండి, చాలా వెళ్ళే కొద్దీ వెళ్ళే కొద్దీ షేప్ అంతా చిన్నగా అయిపోతూ ఉంది. అసలు ఈ గుహలో వాళ్ళు చెప్పినట్లు అవన్నీ ఉంటాయా లేదా చూ గబ్బిలాల దాడి. ఏం మేము రావడం మీకు ఇష్టం లేదా ఏంది ఫ్రెండ్స్? వెళ్ళే కొద్దీ వెళ్ళే కొద్దీ రంధ్రం చాలా చిన్నగా అయిపోతూ ఉంది. మీరు చూసినట్లయితే ఇదంతా ఒక సొరంగం టైప్లో ఉన్నట్టు మనకు ఆ షేప్ కనిపిస్తూ ఉంటుంది మీకు. ఇక్కడ ఉన్నాయి గబ్బిలాలు. ఇవి మామూలే, మనం లోపలికి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఇంకా ఎవరైనా వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోకుండా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసేయండి. మూతి కొట్టుకుని వచ్చింది. ఓ ఎట్లా వెళ్దాం వెనక్కి వెనక్కి. మట్టి మొత్తం ఇదంతా పొడి పొడిగా ఉంది.
దుమ్ము లేపాకు నువ్వు కెమెరాకంతా
ఓకే, గబ్బిలాలు దాడి అయితే జరుగుతూ ఉంది మీద. అబ్బా, ఇప్పుడు దాకా నిల్చొని వచ్చినాము. ఇప్పుడు చూడండి ఎట్లుందో. అంతా కూర్చొని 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 పోవాలి లోపలికి. ఇది దాటిపోయిన తర్వాత మనకు ఆ విశాలమైన ప్రదేశము అవన్నీ కనిపిస్తాయి. ఓకే, చూసుకొని జాగ్రత్తగా పోవాలి, ఎందుకంటే ఇలాంటి గుహల్లో పాములు ఉండడానికి ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయి. ఒకవేళ చూసుకోకుండా వెళ్తే కనుక అంతే. ఇంకా
ఉంది అసలు కొంచెం
ఉంది.
లెఫ్ట్ అనవసరంగా మార్చుకున్నాను.
ఇట్లా పోవాలనుకుంటున్నా, ఇట్లే పోవాలనుకుంటా లోపలికి. ఇంకా నేను కూర్చొని పోతే కుదరదని చెప్పేసి ఇట్లా పోతా ఉన్నా. లోపలికి వెళ్ళే కొద్దీ ఆవు పొదుగుల్లోంచి పలగొట్టి వజ్రాలు తీసుకుపోయిందని అయితే మనకు చెప్పినారు. ఇదే దారి గుండా అంతా మొత్తం సొరంగంలాగైతే ఉంది. మొత్తం ఇలాగే మనము ఇట్లా వంకుని అయితే పోవాలా గుహంతా. వెళ్ళే కొద్దీ అయితే నాకైతే మాత్రం భయమేస్తుంది అబ్బా, ఎందుకంటే చిన్నగా ఉన్నాయి. ఇట్లే కూర్చొని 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 పోవాలా. కర్మసాధకం మనకి ఏమన్నా ఉపచ్చినాయి అనుకో అంతే, ఇంకా వెనక్కి కూడా తిరగలేం. మందు బాటిల్, మందు స్టిక్కర్ అంటే ఇదిగోండి. రీసెంట్గానే రీసెంట్గానే ఇక్కడ తవ్వకాలు జరిగినాయి. జాగ్రత్త పోవాలా, ఎందుకంటే ఈ గుహ వచ్చేసి చాలా అడవి మధ్యలో ఉంది. చాలా మనం జాగ్రత్తగా ఉండాలి గుహ లోపల. రీసెంట్గా ఇక్కడికి వచ్చినట్టు మనకు ఆనవాళ్ళు కనిపిస్తూ ఉన్నాయి. అలాగే ఈ గుహ వచ్చేసి అడవి మధ్యలో ఉంది. ఒకవేళ ఎవరన్నా వచ్చి మనం ఏం చేసినా కానీ మనం గట్టి కేకలేసి తప్పించుకొని చూసినా కానీ మనం తప్పించుకోలేము. ఇంకోటి ఏంటంటే ఇది పెద్ద సమస్య అయిపోయింది. ఇట్లే కూర్చొని కూర్చొని పోవాలంటే మోకాళ్ళు వస్తున్నాయి. అబ్బా వీడికి వచ్చినా కల్లా కొంచెం కూర్చోనికైతే ఉందబ్బా. చూడండి అంత ఎట్లుందో, రైలు సొరంగం ఉంటుంది కదా ఆ టైప్ అయితే మనకు చక్కగా అట్లా వెళ్ళిపోయింది. అలాగే ఇంక ఇక్కడ చూడండి, మొన్న కరెక్ట్గా పైన ఒక బుగ్గలాగైతే ఏర్పడింది, దాని కిందే తవ్వినారు. ఇంత లోపలికి వచ్చి కూడా తవ్వినారు. మాకైతే ఇప్పటికే లోపలికి వెళ్తా ఉంటే ఇంకా భయం వేస్తూ ఉంది, ఊపిరి ఆడట్లే, చెమట వస్తూ ఉంది, అసలు కళ్ళు తిరుగుతా ఎట్లంటే ఎన్ని రకాలు ఉన్నా అన్ని రకాలుగా ఉంది. కానీ ఇంత లోపలికి కూడా వచ్చి తవ్వకాలు జరిపి ఏ నిధులు తీసుకోమని వచ్చినారు. మెయిన్ ఏంటంటే ఈ దారిని చూస్తుంటే ఫస్ట్ భయం వేస్తుంది అబ్బా. మెయిన్ ఎలా ఉందంటే చిన్న ఒక వెళ్ళిపోయింది సొరంగం టైప్లో, ఒకటే దావా ఒకటే దావా, పోను రాను, మాట్లాడడానికి మాటలు కూడా రావడంలే, అంత వేడొస్తుంది లోపలికి వెళ్ళే కొద్దీ. అమ్మో మాట్లాడాలంటే కష్టం వస్తుంది, ఊపిరి సరిపోవడంలే. చూద్దాం అక్కడి వరకు వెళ్ళి ఇంకా అక్కడ వెళ్ళి అక్కడ వెళ్ళిన తర్వాత కొంచెం విశాలంగా ఉంది ప్లేసు, చూద్దాం. ఆడికి వెళ్ళిన తర్వాత ఇంకా ఏమన్నా డెడ్ ఎండ్ ఉందా లేకపోతే వేరే దారులు ఉన్నాయో చూద్దాం. కొట్ని కొట్ని అన్న మొగాన్ని కొట్టింది వచ్చి గబ్బిలం.
లైట్ ఉండేదన్నా రాలే.
లైట్ లా లైట్ లేకుండా ఉంటే మాత్రం సినిమా చూపిద్దు.
ఇంకేందంట
చూడండి, అలా చూడ్డానికి ఏదో చిన్న జంతువు ఉన్నట్టుంది, కానీ అది ఏమైనా కంపమన్న అయి ఉండొచ్చు. ఇట్లా పోవడానికి కారణం ఏంటంటే ఇంత లోపల ఖచ్చితంగా ఏదో ఒక జంతువు అయితే ఉంటుంది. వెళ్దాం. చూడండి ఫ్రెండ్స్, ఇంత కష్టపడి అయితే మేము వీడియోస్ చేస్తూ ఉన్నాం. మీ దగ్గర నుంచి అయితే
ఆ సందులో వాకు ఇట్టబో, ఆడ తగులుకుంటానాయి పైన కప్పులాగా ఉన్నాయి.
అంటే కాదు, ఇంత కష్టపడి అయితే వీడియోస్ చేస్తూ ఉన్నాం. ఖచ్చితంగా మీరైతే సపోర్ట్ చేయాలా, కానీ మీరు సపోర్ట్ చేయడంలే. ఇంకా ఎవరన్నా వీడియోని సబ్స్క్రైబ్ చేసుకున్నా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. అలాగే మేము పడే కష్టాన్ని మీ ఫ్రెండ్స్ అందరికి షేర్ చేయండి ఫ్రెండ్స్. అమ్మో, ఇంత లోపలికి వచ్చిన తర్వాత మనకు నిల్చోనికైతే మాట్లాడాలంటే మాటలు రావట్లేదు ఫ్రెండ్స్. గస వస్తూ ఉంది, చెమటలు పడుతూ ఉన్నాయి. చూడండి, చిన్న రంధ్రం లాగైతే ఉంది, చిన్న రంధ్రం లాగైతే ఉంది. దాంట్లోంచి దూరం అయితే మనం పోలేము. ఇలా వెళ్తే గినా ఇంకా చాలా దూరం ఉంది, కానీ ఇక్కడికి రానికే మనం చాలా నేను నేనైతే రియల్గా చాలా ఇబ్బంది పడ్డా. ఇంకా ఇంకా వెళ్తే గినా ఎంత దూరం ఉందో అయితే మనకు తెలియదు, కానీ ఆక్సిజన్ లెవెల్స్ మాత్రం చాలా తక్కువగా ఉన్నాయి. ఎవరు కూడా ఏమనుకోకండి, మనం తొందరగా బయటికి వెళ్ళిపోదాం. అసలు ఈ నేను మెయిన్ భయపడడానికి కారణం ఏంటంటే ఇప్పుడు ఎంత దూరం వచ్చినా అంత దూరం బయటికి వెళ్ళాలి, లేకపోతే కన్నా ప్రాబ్లం అయింది. ఒక్క సెకండ్లో ఏమైనా జరిగిపోవచ్చు. కాళ్ళలో స కాళ్ళు కూడా చాలా నీరసంగా అయిపోతున్నాయి. మాట్లాడకుండా ఏమి వెళ్ళిపోతాను అనుకున్నానేమో, గస ఎక్కువ అయిపోయింది. తొందరగా గుహలోంచి బయటపడాలా.
ఇలా వంకుని వంకుని నడుస్తుంటే నడుము కాళ్ళు వస్తా ఉన్నాయి. కేవలం ఇలాంటి గుహల్లోకి మీరు రాలేరు కాబట్టి ఇది చూడండి ఎప్పుడు
కాళ్ళ సందులకి
ఇలాంటి గుహల్లోకి మీరు రాలేరు కాబట్టి మేము ఎంతో కష్టపడి ఇలాంటి వీడియోస్ చేస్తూ ఉన్నాం ఫ్రెండ్స్, అర్థం చేసుకోండి. ఓ చిన్నపిల్లలు దోగానట్టు దోగకుండా పోవాల్సి వచ్చింది గుహలో నుంచి. అన్న కూడా మొత్తానికి ఇబ్బంది పడతాడు చాలా. కళ్ళు మేకం కమ్మినట్లు
నువ్వు దాటుకోబా
అట్లయితే ఉంది. ఇంకా మనము ఇంత దూరం పోవాలా బయటికి. రైట్,
పా.
మొత్తానికి ఇదే ఇక్కడ లేచి నిల్చోవడానికి ఉంది. కెమెరామెన్ అన్నకి గస ఎక్కువైపోయింది. అమ్మా చూడండి, ఇంతసేపటికి కానీ మేము ఇప్పుడు నిల్చున్నా ఈ పురుగులు బా భయంకరంగా ఉంది బా గుహ ఇది. మామూలు గుహ అయితే కాదు ఇది. చెట్లు చూడండి ఎట్లున్నాయి మొత్తం వెనక దోగాడుకుంటా పోయి కాళ్ళు కానీ అమ్మో నడవాలంటే చాలా ఇబ్బందిగా ఉంది. ఓ వీడియో ఎంత కష్టంగా ఉందో నేను చెప్పాల్సిన అవసరం లే. చివరిదాకా ఏదైనా చూసింటే కన్నా మీకే అర్థమైపోయింటుంది. మా కష్టాన్ని గుర్తించి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక అడ్వెంచర్ వాక్తో మళ్ళీ కలుద్దాం. Love you all, bye bye.